వర్ధిల్లాలి స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ, వర్ధిల్లాలి స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ. ఓ ఉద్యోగులకు నిర్వాసితులకు ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి, నిర్వాసితులకు ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి. దుర్మార్గం. స్టీల్ ప్లాంట్ కార్మికులకు విష్ణుకుమార్ రాజు క్షమాపణ చెప్పాలి.
visakha జిల్లా కార్మిక ప్రజా సంఘాల J A C chairman, Visakha steel plant కార్మికులపై
రమేష్ రిస్ట్ తిప్పు.
ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అత్యంత దారుణమైన వ్యాఖ్యలు చేశారు. కార్మికులకు ఇష్టం లేకపోతే రిజైన్ చేసి బయటికి పోండి, వీఆర్ఎస్ చేసుకుని బయటికి పోండి అని చెప్పని ఆయన వ్యాఖ్యలు చేశారు. దీన్ని జేఏసీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. రాజుగారు వెంటనే తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, కార్మిక వర్గానికి క్షమాపణ చెప్పాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. విష్ణుకుమార్ రాజు గారి వ్యాఖ్యలు చూస్తుంటే ఆయన ప్రజాస్వామ్య దేశం ఉన్నట్టు లేదు, ఇంకా రాజరిక పాలనలోనే ఉన్నట్టుంది. స్టీల్ ప్లాంట్ అక్కడ ఉంటుంది, కార్మికులు అక్కడే ఉంటారు, ఎన్నికలు వస్తుంటాయి, పదవులు మారుతుంటాయి, పార్టీలు మారుతుంటాయి, కానీ స్టీల్ ప్లాంట్ కార్మికులు అక్కడికి పోరు. ఇది రాజుగారు గుర్తించాలి. ఆయన రాచరిక వారసత్వం నుంచి బయటకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఆయన అడుగుతున్నది ఆశకు అందు ఉండాలంట. దేనికంటే ఆశకు అందు ఉండాలి? ప్యాకేజీ ప్రకటించారు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం. దీన్ని మాతో అందరూ స్వాగతించాం. రెండోది, స్టీల్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం కోసం ఆనాటి కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల తొంభై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది. స్టీల్ ప్లాంట్ పాడావండి, నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు పెట్టుబడి పెడితే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతవరకు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు పన్నులు డివిడెండ్లు చెల్లించింది. ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టు మీరు పెట్టుబడి పెడుతున్నారు. లక్ష కోట్లు స్టీల్ ప్లాంట్ మళ్ళీ మీకు ఇస్తుంది. కాబట్టి ఆ గంగి ఆ పాడి ఆవుని మీరు మిట్టలకు, ఆదానీకో, పోస్కోకు కట్టబెట్టకుండా, కషాయాలు కట్టబెట్టకుండా దాన్ని బలోపేతం చేయమని చెప్పి మేము అడుగుతున్నాం. ఇది మీరు గమనించాల్సినటువంటి విషయం. ఇక మూడవది, మీరు చెప్పేది దీక్షల వల్ల సమ్మెల వల్ల ఈ ప్యాకేజ్ రాలేదు మా గంట చెప్తున్నారు మీరు. ఇది నూటికి ముమ్మాటికి మొత్తం కార్మిక వర్గం, రాష్ట్ర ప్రజానీకం కూడా అందరూ ఆమోదిస్తున్నది. స్టీల్ ప్లాంట్ కార్మికులు వారికి మద్దతుగా రాష్ట్ర ప్రజానీకం, విశాఖపట్నం ప్రజానీకం కార్మికులు చేసే పోరాట ఫలితం ఇది.
ఆ ఫలితంగానే కేంద్రం వెనక్కి తగ్గింది. ఇది వాస్తవం. కరోనా టైంలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బయటకు రాకుండా ఉన్న పరిస్థితిలో కూడా అక్కడ visakha ఉక్కు కార్మికులు, జిల్లాలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ప్రాణాలు తెగించి ఉద్యమం నిర్వహించారు నిర్వహించాయి నాటి నుంచి నేటి వరకు కూడాను. కాబట్టి ఇది సాధ్యపడింది. లేదు మా వల్ల అయిందని చెప్పంటారు కదా, అనుకో మీరు అనుకోవచ్చు. అయితే మీరు చేయాల్సిన పని ఏంటి? ప్యాకేజీతో కాకుండా స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయాన్ని మీరు మోడీ ప్రభుత్వం రద్దు చేయించండి, జైల్లో విలీనం చేయించండి, సొంత గనులు కేటాయించండి. ఇది మా ఘనత చెప్పండి. ఖచ్చితంగా మీకు మోడీ గారు అందరికీ మేము దండలేస్తాం, మాకు అభ్యంతరం లేదు. మీరు అది చేయకుండా ఇది కేవలం ప్యాకేజీతో అంతా అయిపోయిందని చెప్పి ప్రజలు నమ్మించాలని చూసి మాత్రం ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అలాగే ఆయన ఇంకో మంచి మాట చెప్పాడండి. ఆయన వాస్తవ మాట ఒప్పుకోడు. మాట ఆయన ఏమని, కార్మికుల కన్నా వంద రెట్లు మాకు బాధ్యత ఉంది స్టీల్ ప్లాంట్ రక్షించాలని చెప్పి అన్నాడు. మంచి మాట, వాస్తవం అది చెప్పింది. ఆ బాధ్యత ఉంది కేంద్ర bjp ప్రభుత్వానికి, tdp jenasena కూటమి ప్రభుత్వానికి మీది వంద రెట్ల బాధ్యత. ఆ బాధ్యత మేము నిలదీసుకుంటున్నాం. మేము కూడా స్టీల్ ప్లాంట్ కార్మికులు కోరుకుంటూ అదే కోరుతున్నారు. కాబట్టి మీరు ప్యాకేజీతో కాకుండా స్టీల్ ప్లాంట్ ని అమ్మే నిర్ణయాన్ని రద్దు చేయించండి, sail విలీనం చేయించండి, సొంత పనులు కేటాయించండి. స్టీల్ ప్లాంట్ ఆఫీసర్లు, పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు కష్టపడి పనిచేస్తున్నారు, వాళ్ళకి జీత బకాయిలు ఉన్నాయి, జీతాలు వెంటనే చెల్లించండి. స్టీల్ ప్లాంట్ కోసం భూమి రైతులు ఉన్నారు, ఎనిమిది వందల నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు వెంటనే ఇవ్వండి. ఐదు వేల ఖాళీ పోస్టులు ఉన్నాయి, వాటిని భర్తీ చేయండి. ప్లాంట్ పూర్తి స్థాయి స్థానంలో నడిపించే విధంగా చర్యలు చేపట్టండి. ఖచ్చితంగా ప్రజానీకం మీ నిజంగా మేమే భావిస్తాం, మేమే మీ దండలు వేస్తాం. అది చేయకుండా మీరు కేవలం మేము ప్యాకేజీ చేసాం కాబట్టి దాంతోనే మీరు పండుగ చేసుకోండి, మొత్తం మా పని అయిపోయింది, ఈ బాధ్యత అంతా అధికారులది, స్టీల్ ఉద్యోగులని మాత్రం కుదిరే సమస్య లేదు. ఖచ్చితంగా ఈ ప్రకటనలు వచ్చే వరకు మా పోరాటం ఉత్తు కొనసాగుతుందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా బాధ్యతయుతంగా వ్యవహరించి స్టీల్ కార్మికులు క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.